లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొన్ని రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అసెంబ్లీ హాజరుకు సంబంధించిన హైకోర్టులో వేసిన పిటిషన్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనానికి దారితీసింది. తాను ప్రజల గొంతుకును వినిపించేందుకు అసెంబ్లీకి వెళ్లాలని భావిస్తున్నానని, అయితే అక్కడ తనకు తగిన గౌరవం మరియు ప్రతిపక్ష హోదా కల్పించడం లేదని పేర్కొంటూ జగన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఉదంతంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు వైసీపీ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేశాయి. న్యాయస్థానం ప్రాంగణంలో జగన్ తరపు న్యాయవాదులు కన్నీళ్లతో బయటకు రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇది జగన్ రాజకీయ భవిష్యత్తుకు మరియు ఆయన న్యాయ పోరాటానికి ఒక పెద్ద ఎదురుదెబ్బగా విశ్లేషకులు భావిస్తున్నారు. సాధారణంగా న్యాయస్థానంలో వాదనలు జరిగినప్పుడు గెలుపోటములు సహజం. కానీ అనుభవం కలిగిన సీనియర్ న్యాయవాదులు అలా ఉద్వేగానికి లోనుకావడం వెనుక ఉన్న కారణాలు ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అందుతున్న సమాచారం ప్రకారం కోర్టులో జగన్ వాదనలను న్యాయమూర్తులు తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీకి వెళ్లడం అనేది ఒక శాసనసభ్యుడి బాధ్యత అని, దానికి నిబంధనలు మరియు షరతులు వర్తించవని కోర్టు స్పష్టం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటు వేసి గెలిపించింది సభకు వెళ్లి వారి సమస్యలను ప్రస్తావించడానికే తప్ప కేవలం హోదాల కోసం కాదనే కోణంలో న్యాయస్థానం కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో న్యాయవాదులు తమ వాదనలను బలంగా వినిపించడానికి ప్రయత్నించినప్పటికీ చట్టపరమైన సాంకేతిక అంశాలు మరియు గత తీర్పులను పరిశీలించిన ధర్మాసనం జగన్ అభ్యర్థనను తోసిపుచ్చినట్లు కనిపిస్తుంది. ఈ పరిణామం జగన్కు ఊహించని షాక్ అని చెప్పవచ్చు. గతంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్న ఆయన ఈసారి న్యాయస్థానం ద్వారా తన పంతాన్ని నెగ్గించుకోవాలని చూశారు. కానీ ఫలితం మాత్రం దానికి పూర్తి భిన్నంగా వచ్చింది. కోర్టు వెలుపల మీడియా ప్రతినిధులు వేచి చూస్తున్న సమయంలో జగన్ లాయర్ల ముఖం చూస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ వెళ్లడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది కేవలం ఒక కేసులో ఓటమి మాత్రమే కాదు, జగన్ ఇమేజ్ను మరియు ఆయన పార్టీ కేడర్ మనోధైర్యాన్ని తగి తగిలిన పెద్ద దెబ్బ. అధికార పక్షం ఈ నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం వలన ఇటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని తెలుగుదేశం మరియు కూటమి నేతలు ఎద్దేవా చేస్తున్నారు. మరోవైపు వైసీపీ శ్రేణులు మాత్రం ఈ పరిణామాన్ని జీర్ణించుకోలేకపోతున్నాయి. తమ నేతకు న్యాయం జరుగుతుందని ఆశించిన అభిమానులకు ఈ వార్త మింగుడుపడటం లేదు. న్యాయ వ్యవస్థలో తమకు వ్యతిరేకంగా ఏదో కుట్ర జరుగుతుందని వారు ఆరోపిస్తున్నారు. అయితే న్యాయ నిపుణులు మాత్రం కోర్టులు కేవలం రాజ్యాంగబద్ధమైన నిబంధనల ప్రకారమే నడుచుకుంటున్నాయని, భావోద్వేగంకు భావోద్వేగాలకు అక్కడ తావుండదని చెబుతున్నారు. జగన్ ఇప్పుడు తన తదుపరి అడుగు ఎట్లాంటి ఏంటనేది ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హైకోర్టులో ఎదురైన ఈ పరాభవం తర్వాత ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారా లేదా అసెంబ్లీకి వెళ్లడంపై తన నిర్ణయాన్ని మార్చుకుంటారా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఈ ఉదంతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోతుందనడంలో సందేహం లేదు. జగన్ లాయర్ల కన్నీళ్లు రాబోయే రాజకీయ తుఫానుకు సంకేతమా లేక ఒక సుదీర్ఘ పోరాటానికి ముగింపా అనేది కాలమే నిర్ణయించాలి.